ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చాను, అందరూ చూడండి. ఒక వీడియో మీ వాట్సాప్లో అందరికి పంపించండి. ఎందుకంటే మీరు షేర్ చేస్తే మన వీడియో అందరికీ వెళ్తుంది. సరేనండి. మరి కొంచెం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నన్ను అడ్జస్ట్ అవ్వండి కొంచెం. సరేనండి. ఆరోగ్యం బాగాలేదు కాబట్టి హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను. వచ్చాక నేను ఏం వంట చేశాను, ఏం తీసుకున్నాను, ఏం తాగడానికి తీసుకున్నాను, ఏం వంట చేశాను అనేది కొంచెం చూడండి. సరేనండి, ఓకేనండి. వంటలోకి వెళ్ళిపోదామా, లేకపోతే ముందు ఫస్ట్ మనము ఏదైనా చేసుకొని తీసుకునేక ట్యాబ్లెట్లు వేయాలి కదా, తీసుకునేక వంటకి వెళ్దామా? ఈ రెండిట్లో ముందో వెనక ఉంటాయి, రెండు ఐటమ్స్లు మాత్రం ఉంటాయి. సరేనండి. అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒకసారి కొనుక్కొని తినాలండి, ఏ పంట అవని. కొత్త కదా ఇంకాను, కొత్తలో ఇంకా అలాగే ఉన్నాయి పళ్ళు, ఎక్కడ చూసినా అలాగే ఉన్నాయి, పెద్దగా ఏమీ ఇవి లేదు. మరి ఎండ ఈ తుఫాను వర్షం కదా, తుఫాను వచ్చింది, విజయవాడ ఇదైపోయి దానివల్ల ఏంటో మీరు నమ్ముతారా, ఇవి 100 రూపాయలు పళ్ళు. 6 యాపిల్ అప్పుడు ఒకటి తీసుకుని వెళ్ళిపోయింది ఈవినింగ్. ఇప్పుడు ఇది స్కూల్ నుంచి వచ్చాక ఇప్పుడు ఒకటి తీసుకుని తినేసి ట్యూషన్కి వెళ్ళిపోయింది. 100 రూపాయలకి 6 పళ్ళు ఇచ్చారు. ఓకేనండి. అంటే నేను ఇప్పుడు వరకు సీతాఫలం పళ్ళు కొనలేదండి. రేపు దేవుడికి మూల పెట్టేస్తే, రేపు సాటర్డే కదా, ఫ్రూట్స్ ఏవైనా సరే మనం పెట్టుకుంటే చాలా మంచిదండి వెంకటేశ్వర స్వామికి. నేను ఇంతవరకు కొనలేదు కాబట్టి బాగున్నాయి లేండి, పర్వాలేదు. కొనలేదు, ఇప్పుడు కొన్నాను, ఇదే ఫస్ట్ టైం కొన్నాను నేను. రేపు సాటర్డే కాబట్టి రేపు దేవుడు మూల పెట్టేసి తింటాను. ఏ ఫలమైనా దేవుడే తినేది కదండి, కానీ నాకు అది అలవాటు, ఏంటో దేవుడు మూల పెట్టడం అలవాటు, అందుకని అప్పుడే అందులో ఒకటి యాపిల్ పట్టుకుని వెళ్ళిపోయింది. చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, పర్వాలేదు, ఇవి నేను పెట్టేస్తాను. ఓకేనండి. నాకు నేనైతే ఇగోండి కమలాకాయలు కట్ చేసుకుంటున్నాను. జ్యూస్ చేద్దామండి. బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి.
కమలకాయలు ఇంట్లో ఉండేటప్పుడు కొనేసి మనము జ్యూస్ బయట తాగిన బదులు కమలకాయలు కొనుక్కొని ఇలా మనం జ్యూస్ తయారు చేసుకుంటే ఆరోగ్యానికి మంచిదండి. ఒక 100 రూపాయలు తెచ్చుకున్నాం అనుకోండి, 100 రూపాయలు తెచ్చుకుంటే మనము ఫ్యామిలీ మొత్తం చక్కగా తాగొచ్చు. అది ఇది ప్యూర్గా బాగుంటుంది కదా, ఒరిజినల్ కదా. చూడండి ఎంత బాగున్నాయి. కొంచెం చాకు, ఇంకో చాకు ఉంది, ఇది ఎక్కడ పెట్టేసానో కనిపించలేదు. ఇదైనా బాగానే కట్ అవుతుంది కానీ ఇదిగోండి చూసారా, చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూసారా, ఇలా పెట్టుకుందాము. నాకాడైతే అగారా మిషన్లు అవి ఏవి లేవండి, ఇదే ఉంది ప్రస్తుతానికి. ఈ ప్రస్తుతానికి మిషన్ ఇది ఉంది నాకు, ఇందులో నేను తీసుకుంటాను చూడండి. నేను ఇలా తీసుకుంటానండి. మిషన్ లేదు, మిషన్ లేదు నా దగ్గర. ఇదైనా వచ్చేస్తుందండి చక్కగా ఇలాగంటే. మనకు కొద్ది కష్టం అంతే, అంతేగాని బాగానే వస్తుంది. లాస్ట్లో ఉన్నది ఇలా పిండేసుకోవాలి. మిషన్ లేదు, మీకు అక్కడ మిషన్ ఉంటే మిషన్లో వేసుకోండి, లేకపోతే ఇలాంటిది ఉన్నది అనుకోండి, ఇది కూడా చక్కగా వచ్చేస్తుందండి. చక్కగా వచ్చేస్తుందండి నీట్గా, మిషన్ కన్నా బాగా బాగుంటుంది దీంతో. అన్నీ అయిపోయి పిక్కలల్లో ఇందులోకి వచ్చేసి చూడండి, ఈ సైడ్కి పిక్కలు వచ్చేసాయి చూడండి, ఎంత ప్యూర్గా ఉంది జ్యూసు, చూపిస్తాను మీకు. చూసారా, ఇలాంటి తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి.
నాకు ఒక గ్లాసు, యాప్లికి ఒక గ్లాస్ అండి. ఈవినింగ్ ఇప్పుడు 6 అవుతుంది. స్కూల్ నుంచి వచ్చింది. ఇదిగో కరెక్ట్గా వచ్చాయి 2 గ్లాసులు. ఇది బాగా పనిచేస్తుందండి మిషను. మనకు మిషన్ బాగా పనిచేస్తుంది. ఇదిగోండి జ్యూసు చూసారు ఎంత బాగుంది. కమలా జ్యూస్ అండి, కమలా పళ్ళు జ్యూసు. ఫ్రెండ్ జ్యూస్ తాగుదురా. ఎవరు రారా టైంకి, నేనే టైమో మీరే టైమో తెలీదు. ఓకే, ఇది యాపిల్కి, ఇది నాకు. ఇలాగా మనం ఒక 100 రూపాయల పళ్ళు తీసుకుంటే ఇవి 50 రూపాయల పళ్ళు అని, 100 రూపాయలు కావు. మొత్తం ఎన్ని అంటే 10 పళ్ళు ఇచ్చారు, కరెక్ట్గా 10 పళ్ళు ఇచ్చారు, 100 రూపాయలంట. ఇదిగోండి బాగున్నాయి కదా. కానీ ఈ 10 పళ్ళు 50 రూపాయలకి ఇచ్చారు, 100 రూపాయలు అని చెప్పాడు, 50కి ఇచ్చాడు నాకు. ఈ 10 పళ్ళు బాగున్నాయా? కమలా పళ్ళు బాగున్నాయండి, పెద్ద సైజు అని. ఓకేనండి, మీకు ఇష్టమైతే ఇలా తయారు చేసుకొని తాగండి. బయటన ఒక్క పండు వేస్తాడు మిషన్లోన, ఒక్క పండు వేసి పంచదార వేసేసి వాటర్ వేసేస్తారు, మనకి ఇచ్చేస్తారండి. అని కన్నాను మనం ఒక 50 రూపాయలు పళ్ళు తెచ్చుకున్నాం అనుకోండి, చక్కగా ప్యూర్గా చూడండి ఎంత బాగుంది, తాగడానికి బాగుంటుంది. నేను ఇలా చెప్పాను అనుకో, ఒక్కసారి మీరు అలా చేసుకోండి. కొంచెం 5 నిమిషాలు కష్టపడితే చాలు, ఏమీ లేదండి. ఓకేనండి, బాగున్నాయా జ్యూసు?
ఇలా రండి చూపిస్తాను నేను. మంచి రసం చేశాను చూడండి, వేడి వేడి రసం చూసారా, వేడి వేడి పొగలు వస్తున్నాయి కదా. ఈ వర్షాకాలం ఇలాంటి రసం, ఇది మిరియాల రసం అండి, చేశాను, చాలా బాగుంటుంది. ఇలాంటి రసం చేసుకుంటే వేడి రసం అన్నంలో వేసుకుని తింటే ఎంత దీనిగా ఉంటుంది చూడండి, సూపర్గా ఉంది కదా రసం. అలా రండి, ఇప్పుడు దీన్ని కూడా చూద్దాం. అరటికాయ ఫ్రై, రసంకి అరటికాయ ఫ్రైకి ఎంత బాగుంటుంది చూసారా. చూసారా, ఎల్లుల్లి కారం వేసి అరటికాయ రసం చేశానండి. చాలా ఇవి 3 అరటికాయలండి చేశాను. ఇంత అయిందండి ఫ్రై చేస్తే. చూడండి ఎంత బాగుంది కదా అరటికాయ ఫ్రై, చాలా బాగుంది కదా. మన రసం అరటికాయ ఫ్రై రెండు వేడిగా ఉన్నాయండి. ఓకేనండి, చూశారు కదా మన వీడియో. మరి మీ అందరూ కూడా బాగుండాలని కార్తీక మాసంలో చెప్తుంది ఆంటీ. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఎప్పుడు వెంకటేశ్వర స్వామికి నేను ఎప్పుడు మొక్కుతూనే ఉంటాను. ఎందుకంటే మీ అందరూ బాగుంటే మా వీడియో.